Welcome to A K one T V News.
తెలుగు దేశం గూటికి పార్లపల్లి వైసీపీ నాయకులు. ఎమ్మిగనూరు మండలం పార్లపల్లికి గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు దాదాపు ఐదు వందలు మంది టీడీపీలో చేరాడు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి గారు పార్లపల్లి చంద్రశేఖర్ రెడ్డిని, పార్లపల్లి గ్రామ ప్రజలు, చంద్రశేఖర్ రెడ్డి వర్గంని వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
ముందుగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలో ఉన్న రోజున ఏ మాటలైతే చెప్పి ఏ హామీలైతే ఇవ్వలేక చెయ్యలేక చేతులెత్తేసిన తర్వాత ప్రజలిచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా pavankalyan గారు, అదే రకంగా కేంద్రంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం, ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చినప్పుడు మన ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడుగా జయనాగేశ్వరుడి నన్ను కూటమి అభ్యర్థిగా తిరుగులేని మెజారిటీతో గెలిపించడం జరిగింది. మరి ఈరోజు ఈ సందర్భంగా నేను పార్లపల్లి ఎమ్మిగనూరు మండలం నుంచి వైసీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా సర్పంచ్ అయినటువంటి సత్యనారాయణ రెడ్డి గారికి, గువ్వలదొడ్డి పార్లపల్లి నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలకు, నాయకులకు అందరికీ సాదరంగా కూటమి ప్రభుత్వంలో అదేవిధంగా తెలుగుదేశం పార్టీలోకి మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తున్నాం. ఈరోజు గతంలో చెప్పినటువంటి మాటలు నేను మళ్ళా మొదటికి వచ్చినప్పుడు గతంలో చెప్పినటువంటి మాటలు ఎట్లా తప్పి ప్రజల చేత ఈరోజు తిరస్కరించబడిందో వైసీపీ పార్టీ, ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వాన్ని మన పార్టీని ఆశీర్వదించిన తర్వాత ఇక ఆ మాటలు నిలబెట్టుకోలేక, మాటను పోగొట్టుకున్న వ్యక్తుల దగ్గర ఉండలేక ఈసారి మళ్ళీ ఏ మాట అయితే నిలబెట్టుకొని గ్రామాలను అభివృద్ధి చేసి సాగునీరు, త్రాగునీరు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ గ్రామాల్లో జరిగే అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జయనాగేశ్వరరెడ్డి దగ్గరికి రావాలి, ఈ పార్టీని బలోపేతం చేయాలని వచ్చినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ సందర్భంగా ఒకటి చెప్పాలి, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడే చెప్పాడు చంద్రశేఖర్ రెడ్డి, నేను ఎక్కడుంటే అక్కడ గట్టిగా పనిచేస్తానన్నా అని. సో అదేవిధంగా గతంలో మీరు గట్టిగా పనిచేసినప్పుడు నా పక్కన కూడా ఉన్నటువంటి మా పక్కన కూడా ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు అంతే గట్టిగా పోరాటం చేశారు అప్పట్లో. కానీ ఇప్పుడు మళ్ళీ మీరందరూ మనందరం ఒక గూటికొచ్చి మనందరం ఒక గూటికొచ్చి మనందరం కూడా ఈరోజు జయనాగేశ్వరరెడ్డిని, తెలుగుదేశం పార్టీని, అదే రకంగా కూటమి ప్రభుత్వాన్ని బలపరచాలన్నప్పుడు ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి తిరుగులేని విధంగా పార్లపల్లిలో ఇంకా ఎక్కడ ఏ పార్టీకి డిపాజిట్ కూడా రాకుండా గోలదొడ్డికి మండలంలో ఆ కార్యక్రమాన్ని సరైన రకంగా పోయే రకంగా పోతారని ఆశిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన మండల ఎమ్మిగనూరు మండలంలో ఉన్నటువంటి పార్లపల్లి గువ్వలదొడ్డి అనేక కార్యక్రమాలు, అనేక సంబంధించిన రైతులకు సాగునీరు కావచ్చు, త్రాగునీరు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఆ కార్యక్రమాలన్నీ నాకు వదిలిపెట్టండి. అదేవిధంగా పార్లపల్లి, అదే రకంగా గువ్వలదొడ్డి కావచ్చు, గతంలో నుంచున్నటువంటి మన కార్యకర్తలు, నాయకులు మనందరం కూడా కలిసిమెలిసి బ్రహ్మాండంగా తిరుగులేని నాయకత్వం ఇచ్చే విధంగా ముందుకు పోయి మంచి మెజారిటీ ఏ ఎన్నిక జరిగినా రేపు పార్లపల్లి, గువ్వలదొడ్డి ఎక్కడికైనా కానీ మండలంలో కూటమి తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరే విధంగా ముందుకు పోయి ప్రతి ఒక్కరు సైనికుల్లా సైనికుల కార్యకర్తలందరూ కలిసిమెలిసి పనిచేస్తారని ఆశిస్తూ మరొక్కసారి చంద్రశేఖర్ రెడ్డి గారికి, సర్పంచ్ అయినటువంటి సత్యనారాయణ రెడ్డి గారికి సాదరంగా స్వాగతం తెలుగుదేశం పార్టీలోకి పలుకుతూ వారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై చంద్రబాబు! చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. N T R, N T R, N T R, B V Mohan Reddy, B V Mohan.